హలో అండి, అందరికీ నమస్తే. సో మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు. సో యాక్చువల్గా దీని పరంగా నాకే చాలా పెద్ద క్వశ్చన్ అనమాట ఇది. అసలు చాలామంది ఆస్ట్రాలజర్స్ కానీ, అంటే ప్రముఖ జ్యోతిష్యులు కానీ, చాలామంది పండితులు కానీ ఏంటి అంటే అసలు ఏ రకంగా వీళ్ళు అసలు జ్యోతిష్యం సంబంధించిన ప్రెడిక్షన్స్ ఇస్తున్నారు, అసలు ఎలా వీళ్ళు ఫలితాలని చెప్తున్నారు, ఏంటి దేనికి దాని వెనకాల ఉన్న అసలు ఏమన్నా రహస్యం ఏమైనా ఉందా, లేకపోతే అసలు వాళ్ళకి చాలా మట్టుకు ఎలా తెలియకపోయినా కూడా తెలిసినట్టు వాళ్ళు ఏదో ఫేమ్ కోసం లేదా మనీ కోసం చాలామంది ఎందుకు చేస్తున్నారు. సో నాకు తెలిసి మనీ కోసం కన్నా నేమ్ కోసమే చాలామంది తాపత్రయపడుతూ ఉంటున్నారు. అఫ్ కోర్స్ నేమ్ కోసం ఎందుకు, ఆబ్వియస్లీ చాలామంది వాళ్ళ దగ్గరికి వచ్చి కన్సల్టేషన్ తీసుకోవడం వల్ల మనీ అనేది వస్తుంది కాబట్టి సో ఫినాన్షియల్గా కూడా వాళ్ళు గ్రో అవుదాం అనుకొని అలాగే ఫేమస్ కూడా అవ్వాలని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. సో అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ కానీ జనరల్గా మీకు ఒక ఒక చిన్న విషయం నేను చెప్తాను. ఏంటి అంటే ఒక బేసిక్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, అంటే జ్యోతిష్యాన్ని నేర్చుకునే ఒక బేసిక్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, తనకి ఏం రాదు, తను ఒక రెండు మూడు రోజులు క్లాస్కి అటెండ్ అయ్యి కొద్దో గొప్ప అయితే నేర్చుకున్నాడు అనుకోండి, అతనికి కూడా తెలుస్తుంది ఏంటి అంటే పుట్టిన టైం కానీ, పుట్టిన ప్లేస్ వివరాలు కానీ, అసలు పుట్టిన సమయం I mean పుట్టిన రోజు కానీ ఏది తెలియకుండా మనం జాతకం అనేది ఖచ్చితంగా చెప్పలేము. ఏమన్నా అన్నారు, ఏమన్నా ఇది ఏమన్నా చెప్తే పొర చాలా మంది వస్తూ ఉంటారు. ఏంటంటే ప్రశ్న జ్యోతిష్యం ఉంది కదా అండి, సో ప్రశ్న పరంగా కూడా మనం ఆటోమేటిక్గా చాలా మంది జాతకాలు మనం చెప్పొచ్చు కదా అంటూ ఉంటారు. సో అసలు ప్రశ్న పరంగా చెప్పాలి అంటే ఫస్ట్ మనకి చాలా దైవ బలం అయితే ఉండాలి, మనం మనకి ఉపాసనా బలం అయితే ఉండాలి, చాలా వరకు జప బలం అయితే ఉండాలి. సో అలా అలా ఉన్నంత వరకు అలా లేకుండా చాలా మంది ప్రెడిక్షన్స్ చేద్దాం, ఏదో ప్రశ్న జ్యోతిష్యం యూస్ చేసుకుని ప్రెడిక్షన్స్ చేద్దాం అంటే అది ఎట్లా అవుతుంది? ఖచ్చితంగా అవ్వదు. సో నేను పేర్లు తీయట్లే, పేర్లు తీయాల్సిన అవసరం కూడా లేదు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, హండ్రెడ్స్ ఆఫ్ ఆస్ట్రాలజర్స్ తెలుగులో కానీ హిందీలో కానీ ఆల్ ఓవర్ the India కానీ చాలామంది ఏంటంటే వాళ్ళకి ఈ సెలబ్రిటీస్కి సంబంధించిన పుట్టిన టైం తెలియదు, పుట్టిన ప్లేస్ ఓకే ఇంటర్నెట్లో దొరుకుతుంది బాగానే ఉంది, పుట్టినరోజు అంటారా కన్ఫామ్గా తెలుస్తుంది, ఏ సంవత్సరంలో పుట్టాడు కూడా ఒక రకంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏది కరెక్ట్ అయిన సోర్స్ మనకి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా, ఇంపాసిబుల్. అంటే అంటిల్ అండ్ అన్లెస్ నేను నేను కానీ లేకపోతే ఎవరన్నా వచ్చి కానీ, సపోజ్ ఒక సెలబ్రిటీ ఉన్నారనుకోండి, వాళ్ళకి వచ్చి వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే మనం ఏమన్నా చెప్పొచ్చు. కానీ పేర్లు బట్టి లేదా అసలు టైం లేకుండా ప్రశ్నాశాస్త్రం బట్టి చెప్పడానికి నాకు తెలిసి ప్రజెంట్ ఉన్న ఆస్ట్రాలజర్స్కి అంత ఎక్స్పీరియన్స్ లేదని అంటాను. వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి జ్యోతిష్యం చెప్తున్నా కూడా జస్ట్ పేరు బట్టో లేకపోతే ప్రశ్న జ్యోతిష్యం బట్టో చెప్పేసే అంత ఇది మన తెలుగు వాళ్ళలో చాలా మందికి అయితే ఖచ్చితంగా లేదండి, హండ్రెడ్ పర్సెంట్ లేదు. అండ్ ఇంకో విషయం చెప్పనా, నిజంగా అలా ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి రారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ నిజంగా అలా ఉన్నా కూడా ఇలా ఫేమస్ అవుదామని ఈ యొక్క సెలబ్రిటీస్ జాతకాలు చూడడం కానీ, సెలబ్రిటీస్కి సంబంధించిన మ్యారేజ్ మ్యారేజ్ గురించి కానీ, ఐదర్ డైవర్స్ గురించి కానీ, అలాగే ఇలాంటి విషయాలు ఎవరు చెప్పరు, చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అన్నిటికన్నా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పనా, అసలు పర్మిషన్ లేకుండా ఒక జ్యోతిష్కుడు ఎవరి జాతకాలు కూడా చెప్పడానికి వీలు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను ఏదో నేర్చుకుందాం, నేను ఏదో స్టడీ చేద్దాం అనుకుని నా ఫ్రెండ్ని జాతకం అడిగేసి, ఒరే నేను నీ బర్త్ డీటెయిల్స్, నీ యొక్క టైము, నువ్వు ఎక్కడ పుట్టావు ఇవన్నీ ఇవ్వి, నేను ఏదో స్టడీ చేస్తున్నాను, నేను ఈ జాతకమే ప్రయోగిస్తాను అంటే అది అలా వర్కౌట్ అవ్వదు. అలా అడిగితేనే వర్కౌట్ అవ్వదు. అలాంటిది తెలియకుండా మనకి ఎవరో జాతకాలు ఇచ్చారు, ఎవరో ఇంటర్నెట్లో పెట్టిన చూసో లేదా రాసుల్ని బట్టో జాతకాలు చెప్పేస్తా అంటే ఎలా అవుతుంది? ఇప్పుడు నేను ఒకరి జాతకం పరిశీలించాలి అంటే ఫస్ట్ వాళ్ళ పర్మిషన్ నాకు కావాలి, అంటే వాళ్ళ ఆథరైజేషన్ నాకు కావాలి. ఓకే మీరు నాది చూడండి, నాది చెప్పచ్చు, అప్పుడే మనకి ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఇక్కడ మనకి ప్రకృతి అంటే అంటే అమ్మవారే. సో మనకి యూనివర్స్కి సంబంధించిన పవర్, బలం మనకి ఖచ్చితంగా కావాలి. సో జ్యోతిష్కుడు ఏదో చెప్పేయాలి అంటే అది ఖచ్చితంగా అంత ఈజీగా వర్కౌట్ అవ్వవండి. సో చాలా పరిగణించి దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేది ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జాతకాలు ఈ రాశులను బట్టి చాలా మంది చెప్పేస్తూ ఉంటారు. అంటే నా దృష్టిలో నేను చూసినంత వరకు వృషభ రాశి వాళ్ళకి ఇది, మేషరాశి వాళ్ళకి అది, మీనరాశి వాళ్ళకి ఈ ఈ నెలతో పట్టిన పట్టిందల్లా బంగారమే, ఈ పంచగ్రహ కూటమి జరుగుతుంది, ఐదు రాశుల వారికి బ్రహ్మాండం, లేకపోతే ఐదు రాశుల వారు చాలా ఇబ్బంది పడిపోతారు, ఇలా చెప్తారు. అసలు గోచార పరంగా రాశి పరంగా జరిగేది కేవలం ఇరవై ఐదు శాతం శాతం మాత్రమే. అంటే నేను చదువుకున్న దాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే కేవలం ఇరవై ఐదు శాతమే మనకి ఈ రాశులను బట్టి చెప్పేది. అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా అవనివ్వండి, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా అవనివ్వండి, ఎంత పెద్ద స్పోర్ట్స్ మెన్ అయినా అవనివ్వండి, వాళ్ళ అసెండెంట్, వాళ్ళ లగ్నం తెలిస్తే గానీ మనం ఏం చేయలేం. వాళ్ళ లగ్నం మనకి ఎగ్జాక్ట్ లగ్నం ఎలా తెలుస్తుందండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు నిమిషాలు తేడా వస్తేనే మనకి నవాంశలో లగ్నాలు మారిపోతూ ఉంటాయి తెలుసా. అలాంటిది మనకి ఎగ్జాక్ట్ టైం లేకుండా, ఎగ్జాక్ట్ లగ్నం లేకుండా, ఏ లగ్నానికి ఏ ఏ గ్రహం శుభగ్రహం, ఏ గ్రహం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో నెగిటివ్గా, ఇవన్నీ తెలియకుండా ఉట్టి రాశిని బట్టి అసలు ఎలా చెప్పగలుగుతున్నారు? చెప్పడానికి పాసిబిలిటీ లేదు. నా కన్సర్న్ ఏంటంటే నా వీడియో చూసే కొద్ది మంది అయినా సరే ఏంటంటే ఒకవేళ జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ ఉండి ఎవరన్నా నిజంగా ఈ యొక్క వేదాంగాన్ని, ఈ యొక్క డివైన్ సైన్స్ని కానీ మీరు రెస్పెక్ట్ చేస్తున్నారు అంటే ఈ రాసుల ద్వారా, ఈ రా రాసులు రాసులు మీ ఈ రాశికి ఎలా ఉంది, ఆ రాశికి ఎలా ఉంది, లేదండి అది అంత హండ్రెడ్ పర్సెంట్ అది తెలియదు. కేవలం నా దృష్టిలో thirty to twenty five to thirty percent మాత్రమే. ఎందుకంటే మనకి లగ్నం ఇంపార్టెంట్. నేను మీకు మూడు విషయాలు చెప్తాను. అసలు రియాలిటీ ఏంటి, రియాలిటీ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఈ పర్టికులర్ జాతకుడికి కానీ ఈ పర్టికులర్ జాతకురాలికి కానీ రియాలిటీ ఏం జరుగుతుంది అన్నది మనం లగ్నం బట్టే చూడాలి. ఆ పర్టికులర్ పర్సన్ ఆ టైంకి ఏమనుకుంటున్నాడు, తన మైండ్ ఎలా ఆలోచిస్తుంది, తన మైండ్ ఏం థింక్ చేస్తుంది, తన మైండ్ అసలు తను చేసేది తను అనుకున్నది అవుతుందా లేదా అన్నది రాశిని బట్టి చూడాలి. రియాలిటీ అనేది ఎప్పుడు కూడా లగ్నం బట్టే చూడాలండి. ఈ లగ్నం బట్టి ఇది ఇంట్యూషన్ ఏంటి, ఒక మనిషి యొక్క ఇంట్యూషన్, తన తను ఎంతవరకు ఏమనుకుంటున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు, తను చేయగలడా లేదా, ఇవన్నీ కూడా ఎస్ మోస్ట్లీ లగ్నం నుంచే చూడాలి. సో మనకి రాశి నుండి ఏంటి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు. ఇప్పుడు నేనేదో నేనున్నాను, నేను ఐఏఎస్ ఆఫీసర్ని అయిపోదాం అనుకుంటున్నాను. నేను ఎంత రకంగా నేను ఎంత కష్టపడగలుగుతానో నా లగ్నం నుంచి చూడాలి. నేను ఎంతలా ఆలోచిస్తానో, నేను ఏం చేసేద్దామని ఆలోచిస్తానో అది నా చంద్రుడి నుంచి చూడాలి, అదే రాశి నుంచి చూడాలి. అది థర్టీ థర్టీ పర్సెంటే. అసలు ఎంతవరకు ఏది అవుతుంది అన్నది మనకి లగ్నం నుంచి చూస్తేనే తెలుస్తుంది. అంటే మన అసెండెంట్ చూస్తేనే తెలుస్తుంది అనమాట. మనకి లగ్నం కావాలంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ కావాలి, ఇయర్ కావాలి, అఫ్ కోర్స్ టైం మెయిన్, అలాగే లాటిట్యూడ్ లాంగిట్యూడ్, మనం ఏ స్థా ఎక్కడైతే పుట్టామో ఆ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి. పోనీ ఉత్తి లగ్న చక్రంతో తెలిసిపోతుందా? లేదు. నవాంశలో ఎలా ఉంది, కెరీర్ అయితే దశాంశలో ఎలా ఉంది, లేదా మిగతా విషయాల గురించి తెలుసుకోవాలంటే మిగతా వర్గ చక్రాల్లో ఎలా ఉంది, ఇవన్నీ అనలైజ్ చేసుకుని చెప్పాలి తప్ప ఇప్పుడు పలానా సెలబ్రిటీస్ది తులారాశి అయింది, సో తులారాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమంలో పంచగ్రహ కూటం జరుగుతుంది, వాళ్ళకి చాలా ఇబ్బంది, ఇలాంటివన్నీ చెప్పేస్తే ఎలా? అంటే ఒక రాశితో కొన్ని కోట్ల మంది ఉంటారు కదా, ప్రతి కోట్ల మందికి ప్రతి వాళ్ళకి అదే జరుగుతుందా? కానీ లగ్నం వాళ్ళకి మనం చూసుకుంటే ఇద్దరు ఇద్దరు కమల పిల్లలు పుట్టినా కూడా ఏంటంటే మనకి డివిజనల్ చార్ట్స్ అంటే వర్గ చక్రాల్లో వాళ్ళిద్దరు జాతకాలు వాళ్ళిద్దరు లైఫ్లు వేరే వేరేగా ఉన్నాయని మనం ఖచ్చితంగా చెప్పేయచ్చు, ఈజీగా చెప్పచ్చు. ఎలా చెప్తాం? మనకి అసెండెంట్, మనకి correct time of birth crystal క్లియర్గా మనకు ఆ పిక్చర్ టైమ్ ఆఫ్ బర్త్ సంబంధించిన డీటెయిల్స్ ఉంటే పదహారు వర్గ చక్రాల్లో కూడా చూసి చాలా క్లియర్గా చెప్పచ్చు. నవాంశ చూస్తేనే మారిపోతుందండి కమల పిల్లలకి. ఇప్పుడు నేను నాకు ట్విన్ ఉన్నాడు అనుకోండి, ఇద్దరం ఒకే టైం పుట్టినా లేదా ఒక ఐదు నిమిషాల గ్యాప్లో పుట్టినా within one one and half minute two మినిట్స్లో నవాంశలో మీకు ఖచ్చితంగా లగ్నం మారిపోతుంది. దానివల్ల మొత్తం జాతకమే మారిపోతుంది. సో ఇంత క్రిస్టల్ క్లియర్గా జ్యోతిష్యం మనం చెప్పచ్చు. కానీ ఈ రాశులు బట్టి ఈ రాశి వాళ్ళకి ఎలా జరుగుతుంది, ఆ రాశి వాళ్ళకి ఎలా జరుగుతుంది, అది అది హండ్రెడ్ పర్సెంట్ కాదండి. వాస్తవం ఏంటంటే ఈ విషయం ప్రతి ఆస్ట్రాలజర్కి తెలుసు. అలా అని చెప్పి నేను పంచాంగకర్తల్ని వాళ్ళని నేను ఇది చేయట్లేదు. అఫ్ కోర్స్ చాలా మంది ఏంటంటే ఇప్పుడు పంచాంగకర్తలు ఒక రకంగా సూపర్, ఎందుకంటే వాళ్ళ పైన ఆస్ట్రానమీకి సంబంధించి కానీ వాళ్ళు ఏ టైంలో ఏ గ్రహం ఏ ఏ ఒక్క ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. గ్రహణం ఎప్పుడు వస్తుంది, ప్రతిదీ వాళ్ళు చెప్తారు. Of course we need to respect, వాళ్ళు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలి. సో వాళ్ళకు కూడా తెలుసు. చాలా మందికి ఏం తెలుసు అంటే ఈ గోచార ఫలితాలన్నీ కూడా ముప్పై శాతం మాత్రమే లేదా ఇరవై ఐదు శాతం మాత్రమే. మనకి లగ్నం నుంచి చూసుకుని ప్రతి డీటెయిల్ మన దగ్గర ఉంటే ఏ పార్టీ గెలుస్తుంది, ఇవి గెలుస్తుంది, అసలు ఇలాంటి ఎలా చెప్పగలరు? జనరల్గా ఎలా చెప్పగలరు? సరే, చెప్పచ్చు, అది కూడా ఒక రకంగా చెప్పచ్చు, నిజంగా చెప్తున్నా, అది కూడా ఒక రకంగా చెప్పచ్చు. కానీ ప్రతిదీ ప్రతి దానికి ప్రతి ఎగ్జాక్ట్ డీటెయిల్ ఉంటే ఖచ్చితంగా టాలీ అవుతుంది. నేను కూడా జ్యోతిష్యాన్ని నమ్మని వాడిని, ఖచ్చితంగా నమ్మేవాడిని కాదు. కాకపోతే నేను మీకు నా వీడియోస్లో చెప్పాను, నేను ఒక స్టేట్మెంట్ చదివాను, మీరు ఒకటి ఒక సబ్జెక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ లేదా సోషల్ లేదా హిస్టరీని మీరు నమ్మట్లేదు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది మీరు పూర్తిగా తెలుసుకుని అది రాంగ్ అని ప్రూవ్ చేయండి. అది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అదనమాట. సో మనకి ఏం తెలియకుండా నేను నేను వితండవాదం చేస్తానంటే ఎందుకు అవుతుంది, అది కరెక్ట్ కాదు కదా. సో ఇది కూడా అంతే, మనకి పూర్తిగా తెలుసుకోవాలి. ఆ ఇదిలోనే నేను నేర్చుకున్నాను, కొద్ది గొప్ప తెలుసుకున్నాను, అది నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. అఫ్ కోర్స్ ఇది వర్కౌట్ అవుతుంది, ఇది ఉంది, జ్యోతిష్యం అనేది ఉంది ఖచ్చితంగా. దీనివల్ల మనకి చాలా విషయాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి. సంతానం గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, ఏదైనా డైవోర్స్ గురించి కానీ ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సెలబ్రిటీస్ మీద పడడం వల్ల మామూలు జనాలు కూడా ఏంటంటే అమ్మో ఇప్పుడు కొన్ని కొన్ని ఫ్లూక్లు తగిలేస్తున్నాయి. అంటే ఏంటంటే వాళ్ళు రాయేస్తున్నారు, వీళ్ళు ఇలా విడిపోతారు అంటున్నారు, అది అలా జరుగుతుంది, అది వాళ్ళ క్రెడిట్ తీసుకుంటున్నారు. నేను ఒకళ్ళ గురించే చెప్పట్లేదు, ఇద్దరి గురించి చెప్పట్లేదండి, చాలా మందిని చూశాను. చాలా మంది నేను చూసి అసలు నేను ఛానల్ ఈ ఛానల్ పెట్టడానికి కారణం కూడా అదే, అసలు రియాలిటీ ఏంటో తెలియజేయాలి చాలా మందికి. ఏంటంటే చాలా మంది దీనివల్ల ఈ యొక్క గొప్ప ఇప్పుడు వ్యాకరణాన్ని నమ్ముతారు, ఓకే, ప్రొనౌన్సియేషన్ నమ్ముతారు, ఛందస్సును నమ్ముతారు, వీటిలన్నింటినీ నమ్ముతున్నారు కదా, వీటిలన్నింటినీ రోజు యూస్ చేస్తున్నారు కదా. సో జ్యోతిష్యాన్ని ఎందుకు నమ్మరు? సో వ్యాకరణం ఎలాగో ఈ జ్యోతిష్యం కూడా అలాగే, ఛందస్సు ఎలాగో జ్యోతిష్యం కూడా అలాగే. ఎందుకంటే అది ఇదొక vedanga. ఆరు వేదాంగాల్లో మనకున్న ఒక one of the vedanga is జ్యోతిష్యం. సో ఎందుకు నమ్మరు? ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల చాలా మంది ఏంటంటే మీకు ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఈ రకంగా ఇబ్బందులు పడిపోతారు, ఆ రకంగా ఇబ్బందులు పడిపోతారు. కొంతవరకు చెప్పచ్చు, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఈ ఏలినాటి శని ప్రభావాలు ఉంటాయి, అష్టమ శని ప్రభావాలు ఉంటాయి, లేదా ఈ మౌఢ్యములు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి అని కొంతవరకు చెప్పొచ్చు. కానీ పూర్తి అసలు సరే ఇప్పుడు రాసి బట్టి చెప్పేస్తున్నారు, బాగానే ఉంది. అసలు గోచార పరంగా కూడా మనకు పూర్తిగా తెలియాలంటే లగ్నం నుంచే క్యాలిక్యులేట్ చేయాలంటే మీ లగ్నం నుంచి ఏ స్థానానికి ఏ గ్రహం ఈ ప్రజెంట్ టైంలో ట్రాన్సిట్ అవుతుందో దాన్ని బట్టి మన రిజల్ట్స్ చెప్పాలి. అలా కాకుండా రాశులను బట్టి చెప్పేస్తానంటే అది ఎలా, ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ ఇది మీకు మీరు అపోజ్ చేస్తున్నట్టయితే దయచేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఎందుకంటే జరిగేది ఇదే, చాలామంది ఇదే అనుకుంటున్నారు.
చాలామంది ఏంటంటే ఇట్లా అమ్మో వీళ్ళు ఎలా చెప్పేస్తున్నారు, చాలా కరెక్ట్ అవుతున్నాయి, సో మనం కూడా చెప్పించుకోవాలి, బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టేద్దాం, ఒకవేళ ఏమనంటే ఈ పూజలు చేయండి ఆ పూజలు చేయండి అని చెప్పేసి చాలా వరకు వాళ్ళు డబ్బులు తీసేసుకుంటున్నారు. సో అదేమవుతుంది తెలుస్తుంది వీళ్ళకి, ఇది జరగలేదు. ఎందుకు జరగదండి, ఎందుకు ఎందుకు జరుగుతుందండి? మీరు ఆ టైం చాలామంది నేను చూస్తూ ఉంటాను, పన్నెండు గంటలకు పుట్టాను లేదా పన్నెండు నుంచి మూడు మధ్యలో పుట్టాను, ప్రతి రెండున్నర గంటలకి ఆర్ రెండు చిల్లరకి గంటలకి ఏంటంటే మనకి లగ్నం మారిపోతుంది కదా, లగ్నం మారిపోతే జాతకం మొత్తం రివర్స్ అయిపోయినట్టే. సో ఎలా తెలుస్తుంది ఎగ్జాక్ట్? ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను నేను చెప్తున్నాను, ఇది గొప్పగా చెప్పట్లేదండి, ఎందుకంటే నేను అంత సూపర్ సుప్రీం ఏం కాదు, నేను చాలా తక్కువ. ఓకే, నా దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గర సరైన టైం లేకపోతే నేను చూడండి అని చెప్తాను జనరల్గా, ఎందుకంటే నేను వాళ్ళకి బ్లఫ్ చేయలేను. అంటే వాళ్ళని షుగర్ కోటెడ్ వర్డ్స్తో నేను ఏంటంటే మీకు సూపర్, మీకు చాలా బాగుంది, మీకు పట్టిందల్లా బంగారమే, మీకు అద్భుతంగా ఉంది, మీరు బోల్డ్ డబ్బులు సంపాదించేస్తారు, దీనివల్ల నాకే కదా ఎఫెక్ట్, నేనే కదా పాపం చేస్తున్నట్టు, నాకే కదా నెగిటివ్ కర్మ. సో దయచేసి మీరు ఎవరిని కూడా నమ్మకండి. మోస్ట్ ఆఫ్ the పీపుల్ని, మోస్ట్ ఆఫ్ the ఆస్ట్రాలజర్స్ని నమ్మాల్సిన అవసరం లేదు. చాలామంది ఫ్రాడ్ చేస్తున్నారు, చాలామంది స్కాములు చేస్తున్నారు. ఓకే, నేను పెద్ద పెద్ద వాళ్ళ గురించి అస్సలు మాట్లాడట్లేదు. ఓకే, నేను పెద్ద పెద్ద వాళ్ళ గురించి, ఇప్పుడు venu swamy లాంటి వారి గురించి నేను మాట్లాడట్లేదు. మేబీ ఆయన వర్తీ క్యాండిడేటే, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా, వర్తీ క్యాండిడేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదా వేరే వాళ్ళు కూడా చాలా ఖచ్చితంగా వర్తీ క్యాండిడేట్ క్యాండిడేట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని తప్పు పట్టలేం, ఎందుకంటే ఎవ్వరూ తక్కువ కాదు ఈ ప్రపంచంలో. ఎవరికి ఉన్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరు ఒక అన్ని వేళ్ళు ఒకలా ఉండవు కదా. రకరకాల మనుషులకి రకరకాల టాలెంట్స్, రకరకాల ఆలోచనలు, వాళ్ళ పర్సెప్షన్స్ వేరే ఉండొచ్చు. కానీ ఆ పర్సెప్షన్స్ వల్ల వాటి వల్ల ఈ యొక్క సబ్జెక్ట్ని వాళ్ళు ఎవరు పాడు చేయకూడదు. ఇప్పుడు పరిస్థితి ఏమైంది, ఆ జ్యోతిష్యం ఎవరు ఆయన నమ్మద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో రిజల్ట్ వచ్చింది, పాలిటిక్స్ సంబంధించిన రిజల్ట్స్ వచ్చాయి అనుకోండి, అదిగో పలానా వాళ్ళు అలా చెప్పారు, అది జరగలేదు, సో జ్యోతిష్యం అనేది ఇంకా ఇంకేం లేదు, it's a bad thing అన్నది ప్రాపగేట్ చేస్తున్నప్పుడు అది ఖచ్చితంగా మనందరం పట్టించుకోదగ్గ విషయం. పెద్దవాళ్ళు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో కొంతమంది అయినా సరే దయచేసి ఇలాంటి మీరు షేర్ చేశారనుకోండి, సో that చాలా మందికి తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఏంటి అంటే రాశులు బట్టి మన జీవితాలు తెలిసిపోవు. లగ్నం అసెండెంట్ ఉండాలి, వర్గ చక్రాలు చూడాలి, యోగాలు చూడాలి, అరిష్టాలు ఏమైనా ఉన్నాయో చూడాలి, ప్రతిదీ చూడాలి. ఇవన్నీ చూసి అనలైజ్ చేసి చెప్పాలి తప్ప ఉత్తి రాశి బట్టి తులరాశి వాళ్ళకి ఇలా, మీనరాశి వాళ్ళకి అలా ఉంది, సో వాళ్ళకి చాలా ఇబ్బంది, వీళ్ళకి పట్టిందల్లా బంగారమే, ఒక ఆడపిల్ల వల్ల వీళ్ళ జీవితం మారిపోతుంది, ఇలాంటి తమ్నేల్స్ చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది అనమాట. అలా జరగవండి అసలు. అసలు ఆ క్లాసిక్స్లో, వండర్ఫుల్ క్లాసిక్ బుక్స్లో ఇవన్నీ ఎందుకు చెప్తారు? ఎజంప్షన్స్. ఈ ప్రశ్న జ్యోతిష్యం కూడా నా దృష్టిలో ఒక ఎజంప్షనే. అప్పట్లో సూపర్, అప్పట్లో నేను చాలా గొప్ప గొప్ప ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు ఫ్యూచర్ వీడియోస్లో. కానీ ఇప్పుడు ప్రశ్న జ్యోతిష్యం వర్కౌట్ అవడానికి ఎవరు ఒక రకంగా పతిత్తు కాదండి, ఎవరు పతిత్తులు కాదు.
ఎవడు చేయాల్సింది వాడు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండి జపాలు ఉండవు, కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళరు, ఏం చేయరు, ఇంకేవేవో చేస్తూ ఉంటారు. జ్యోతిష్యాన్ని చెప్పేద్దాం అంటే యూనివర్స్ ఎలా ఇదవుతుంది? ఈవెన్ నాకైనా సరే నేను తిన్నంగా ఉంటేనే ఏదైనా కూడా, నేను తిన్నంగా లేకుండా ఇది చేస్తాను అది చేస్తాను అంటే అవ్వదండి ఖచ్చితంగా. సో దయచేసి ఈ పెద్ద వీడియోయే కాకపోతే మీరు ఇది నా నా యొక్క కన్సర్న్, ఇది నేను చాలా ఎమోషనల్గా నేను చెప్తున్నాను అనమాట. చాలా మందికి ఇది అర్థం కావాలి. రాసులు బట్టి ప్రజల్ని చాలా మంది మోసం చేస్తున్నారండి, చాలా మంది మోసం చేస్తున్నారు. రాసులను బట్టి దాన్ని బట్టి కరెక్ట్ కాదు, దానివల్ల జ్యోతిష్యమే కరెక్ట్ కాదు అంటున్నారు. అది తప్పు. అది ఇది చాలా గొప్ప vedanga, మనకి దేవుడిచ్చిన గొప్ప సబ్జెక్ట్ ఇది. ఇది ఎప్పటికీ తప్పు కాదు. చెప్తున్నాను కదా, నేనే ఎగ్జాంపుల్, నేను అలాగే అనుకున్నాను, బట్ కాదు, ఖచ్చితంగా కాదు. నేర్చుకోండి, నేర్చుకొని మీరే ప్రూవ్ చేయండి తప్పని. ఖచ్చితంగా ప్రూవ్ చేయలేరు. ఓకే, నేను వన్ ఆఫ్ my గురువు ఏం చెప్పారో తెలుసా, మన సైన్స్ ఇక్కడ ఉంటే స్పిరిచువాలిటీ ఇక్కడ ఉంది. అంటే సైన్స్ ఇక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది స్పిరిచువాలిటీ. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఈ సైన్స్ దీన్ని అందుకోవడానికి ఎంత టైం పడుతుంది అంటారు? మనం ఎన్నో జన్మలు ఎత్తేస్తామేమో. సో సో అది అంటే నా యొక్క ఇదంతా కూడా నా యొక్క ఎక్స్ప్రెషన్ అనమాట. సో దయచేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఎవరు పడితే వాళ్ళు చెప్పిన చెప్పినవన్నీ నమ్మేయకండి, అలాంటివి ఏమి ఉండవు. దీని అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మన కర్మ. మన కర్మ ఎలా అయితే రాసి పెట్టిందో అలాగే జరుగుతుంది. మనం మార్చలేం, ఏం చేయలేం. ఓన్లీ మనకి తీర్చేవాడు ఎవరైనా ఉన్నారు అంటే భగవంతుడు ఒకటే. ఆయన పాదాలను పట్టేసుకోవడమే అంతే. మనం చేసేది ఏం లేదు. మనం చేసే పెద్ద రెమెడీ ఏమన్నా రెమెడీ ఏంటంటే మనం చేయాల్సింది ఏంటి అంటే కాళ్ళు పట్టేసుకోవడమే. గరికపాటి వారు అన్నట్టు మిగతా ప్రముఖ ప్రవచనకర్తలు ఆ చాగంటి వారు కానీ, షణ్ముఖ శర్మ గారు కానీ, నండూరి శ్రీనివాసరావు నండూరి శ్రీనివాస్ గారు కానీ, వీళ్ళంతా చెప్పేది ఏంటి? భగవంతుడి దగ్గర పడి, భగవంతుడు కా పాదాల మీద పడి శరణు కోరుకోవడమే అంతే. నమశివాయ అనుకుంటూ ఉండడమే ఎప్పుడు. మనం చేయాల్సింది అదొక్కటే. అదొక్కటి చాలండి మన జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. సో నేను మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తూ ఉంటాను. సో నా ఛానల్ చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోస్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచిగా మాట్లాడుకుందాం, ఇంటరాక్షన్ పెంచుకుందాం, హ్యాపీగా మాట్లాడుకుందాం. ఈ యొక్క స్పిరిచువల్ స్పిరిచువాలిటీ పరంగా, astrology పరంగా చాలా మనం తెలుసుకుందాం. So please subscribe to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి. Thank you.